ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. అపోస్తుల కార్యముల గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుని యొక్క శక్తి మనలో ఉన్నప్పుడు మనల్ని ఏది ఏమీ చేయలేదు. వాక్యము సెలవిస్తుంది, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరని. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు శక్తి లేక బలహీనతతో ఎన్నో విధాలైన అపవాది బంధకాలతో చిక్కుబడి ఉన్నావేమో, భయంకరమైన అనారోగ్యం నుండి బయట పడలేకపోతున్నావేమో, అనేకమైన ఆర్థిక పరిస్థితుల సమస్యల మధ్య నలిగిపోతున్నావేమో, ఎటు చూసినా గాఢాంధకారపు చీకటి నిన్ను అలుముకున్నాయేమో, దానిలో నుండి బయటకి వచ్చే శక్తి నీకు లేకపోవచ్చేమో గాని ప్రియ సహోదరి సహోదరుడా, నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవునికి ఉంది. దేవుని యొక్క ఆత్మను అనగా పరిశుద్ధాత్మను ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు కలిగి ఉన్నట్లయితే నువ్వు శక్తిని పొందుకుంటావు, బలాన్ని పొందుకుంటావు. ప్రతి బంధకము తెంచగల శక్తి నీకు వస్తుంది. ప్రతి బలహీనతను అపవాది కాడిని విరిచివేయగల శక్తి నీకు వస్తుంది. ఈ లేఖనములోని మాటలను మనం అర్థము చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఈ మాటలు యేసు ప్రభువారు శిష్యులతో చెప్తున్నట్లుగా మనము చూడవచ్చు. యేసు క్రీస్తు ప్రభు ఆరోహణము అవుతున్నటువంటి సందర్భంలో శిష్యులు ఆయన్ని కొన్ని సందేహములను అడుగుతున్నారు. మాకేమి తెలియదు అని అంటున్నారు. మేమెలా పరిచర్యను చేయగలము అని వారు అనుకున్నారేమో. అప్పుడు యేసు క్రీస్తు ప్రభు వారు అంటున్నారు, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటా బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని ప్రభు వారితో చెప్పాడు. వాస్తవానికి శిష్యులకు ఏమి తెలియనటువంటి పరిస్థితి, అనగా ఈ లోకములోనికి వెళ్ళి ఎలా దేవుని నామాన్ని ప్రకటించాలో వారికి అర్థము కావడం లేదు. ఎలా మాట్లాడాలో అని బహుశా వారు మొదట భయపడుతూ ఉండి ఉండవచ్చు. కానీ ఎప్పుడైతే వారు పెంతెకోస్తు దినమున పరిశుద్ధాత్మను పొందుకున్నారో, వారి మీదికి ఆయనే వచ్చాడో వారి శక్తిని పొందుకున్నారు. ధైర్యముగా ఎవరికి భయపడకుండా సువార్తను ప్రకటించారు. అనేక స్వస్థతలు వారు సైతము చేశారు. ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు దేనికైతే భయపడుతున్నావో ఆ భయము నీ నుండి తొలగిపోతుంది. నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే నీవు భీతి చెందవు. ఎందుకంటే వాక్యము సెలవిస్తుంది, నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడని. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే వ్యక్తి కొత్త ఇల్లు కట్టించుకున్నాడు. ఇంట్లో సకల సౌకర్యాలన్నీ ఏర్పాటు చేశాడు. బల్బులు అమర్చాడు, ఫ్యాన్లు పెట్టించాడు. కానీ రాత్రి ఆ ఇంట్లో చీకటే. అతని పిల్లలు ఆయన అడిగారు, నాన్న, మన దగ్గర బల్బులు ఉన్నా వెలగటలేదు, ఫ్యాను ఉన్నా తిరగటలేదు, ఎందుకలా అని వాళ్ళ పిల్లలు అడిగినప్పుడు రామయ్య అప్పుడు నవ్వుతూ అన్నాడు, మన దగ్గర అన్ని పరికరాలు ఉన్నా అవి శక్తి అంటే కరెంటుకు కనెక్ట్ కాకపోతే ఉపయోగముండదు. అతను బయటకు వెళ్ళి మెయిన్ లైన్ను కనెక్ట్ చేయగానే బల్బులు వెలిగిపోయాయి, ఫ్యాన్లు తిరగడం మొదలుపెట్టాయి, ఇల్లు వెలుగులతో నిండిపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితము కూడా ఇలాగే ఉంటుంది. మన దగ్గర జ్ఞానం ఉండొచ్చు, మన దగ్గర ప్రతిభ ఉండొచ్చు, మన దగ్గర మంచి ఉద్దేశాలుండొచ్చు, కానీ పరిశుద్ధాత్మ శక్తి మన దగ్గర లేకపోతే మనం మన ఆధ్యాత్మిక జీవితము నూనె లేని దీపము లాంటి చీకటిలోనే ఉంటుంది. పేతురు ఒకప్పుడు భయపడి యేసును మూడు సార్లు తిరస్కరించాడు. కానీ పరిశుద్ధాత్మ శక్తి వచ్చినప్పుడు అతడే వేల మంది ముందర ధైర్యముగా ఆయన సువార్తను ప్రకటించాడు. పరిశుద్ధాత్మ శక్తి మనకు ధైర్యం ఇస్తుంది, మన బలహీనతలను బలముగా మారుస్తుంది, మన జీవితాన్ని వెలుగుతో నింపుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని ముందు ప్రార్థించాలి. ప్రభువా, పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపుము, నా జీవితము నీ వెలుగును ప్ర నా జీవితములో నీ వెలుగును ప్రసరింపజేయము, నన్ను నీ దీపముగా ఉండని అని మనము ప్రార్థించగలగాలి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీలో ఉన్న దేవుడు సర్వశక్తిమంతుడు, సజీవుడు, మహోన్నతుడు. ఆయన నీలో ఉండగా నీవెందుకు భయపడుతున్నావు? నీకు ఈరోజు ఏ సమస్య ఉన్నా, నీలో ఈ రోజున ఏ కలువరము ఉన్నా, నీలో ఈరోజు ఏ భయము కలిగించే ఆలోచనలు ఉన్నా వాటిని పరిశుద్ధాత్మ శక్తి చేత ఎదుర్కో. నీలో శక్తి లేకపోవచ్చు, కానీ నీలో ఉన్నవానికి శక్తి ఉన్నది కదా, భయపడకు. గాబ్రియేలు దూత కన్యకైన మరియ దగ్గరకు వచ్చి వర్తమానము చెప్పినప్పుడు ఆమె దేవదూతను ఒక ప్రశ్న అడిగింది. నేను పురుషుడను ఎరగని దానను కదా, మరి ఇదెలా సాధ్యమవుతుంది అని అన్నప్పుడు దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వస్తుంది, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అని అనబడును అని దూత చెప్పినప్పుడు మరియమ్మ ఆ రోజున పరిశుద్ధాత్మ ద్వారా యేసు ప్రభుకు జన్మనిచ్చి ఈ రోజున ఈ లోకములో సాక్షిగా ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్ని అవమానాలు ఎదురైనా అవన్నీ కూడా దేవుడు ఆమె జీవితంలో ఆశీర్వాదాలుగా మార్చాడు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు మారు మనసు పొంది యేసు క్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు దేవుడు మీకు పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మతోనే మీరు బాప్తిస్మము పొందుతారు. ఈ రాత్రి అటువంటి శక్తి గల పరిశుద్ధాత్మను మీరు పొందుకొని ఉంటే, ఆయన శక్తి మీలో ఉంటే, ఆయన బలము మీలో ఉంటే మీరు భయపడవలసిన అవసరము లేదు. మీరు శక్తివంతులు, మీరు దేవుణ్ణి బట్టి బలవంతులు. ఏ ఒక్కరు ఏ సమస్య మిమ్మల్ని ఏమీ చేయలేదు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు భయపడకండి. మిమ్మల్ని అపవాది కలవర పెట్టగలడేమో కానీ మిమ్మల్ని తాకలేడు. యేసు క్రీస్తు ప్రభు ఉన్నంత వరకు వాడు మనల్ని ముట్టలేడు గనక దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నీలో ఉన్నాడని గ్రహించి విశ్వాసముతో భయము లేకుండా జీవించు. విన్న వాక్యము దేవుడు మన హృదయాలలో, మన జీవితంలో, మన కుటుంబంలో ఫలభరితముగా చేయలాగున వాక్య భాగమును బట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ కనికరము కలిగిన పరిశుద్ధమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా మీ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచి బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎవరైతే దేనికైతే భయపడుతున్నారో ఆ భయము మీలో నుండి తొలగిపోతుందని, అయా పరిశుద్ధాత్మ దేవుడు మీలో ఉంటే దేన్ని బట్టి కూడా మీరు దిగులు చెందరని వాక్యము ద్వారా తండ్రి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు. ఈ వాక్యము వింటున్న ప్రతి బిడ్డను కూడా ధైర్యపరచమని వేడుకొంచున్నాం. అయ్యా, నీలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడని అయ్యా ఈ రాత్రి మాకు ధైర్యాన్ని అనుగ్రహించారు. అందును బట్టి స్తోత్రాలు. తండ్రి, నీవు సజీవుడవైన దేవుడవని, నీవు మహోన్నతుడవైన దేవుడవని, నీవు మాకు తండ్రిగా ఉండగా మేము దేనికి భయపడకూడదని అయ్యా నీ వాక్యము ద్వారా సెలవిచ్చి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచినందుకే మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వాక్యము విన్న ప్రతి బిడ్డను మీ ధైర్యముతో నింపమని వేడుకొనుచున్నాం. ఎలాంటి దిగులు కలువరము బిడ్డల దరి చేరకుండా మీ యొక్క శక్తి చేత నింపి, మీ బలము చేత నింపి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణమైనటువంటి స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞాన వివేకాలతో నింపి అయా బిడ్డలు కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకుండా వారి చేయి పట్టుకొని నడిపించమని వేడుకొనుచున్నాం. తండ్రి, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయా ప్రతి విధమైన ఆర్థిక బంధకముల నుండి బిడ్డలను విడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలోనికి బిడ్డలను నడిపించి వారి ద్వారా అక్కడ రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడిచే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. కావలసిన సహాయం దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని అయ్యా తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తివంతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.